అయ్యో గిర అన్న.
అడ్డం ఉన్నాక లెన్స్ అడ్డం ఉన్నా మనం జరుగుతాయి లెన్స్ పెడితే.
నాలుగో క్లాస్ ఇవ్వాలి.
భారతీయ జనతా, భారతీయ జనతా.
ఓ ఓ జెండా ఎత్తుది. వాళ్ళు ఎవరు కానీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అరవింద్ నాయకత్వం. భారత్.
అధ్యక్షుడు.
చూడండి అందరూ. Smile please. జై జై మాతా, భారత్ మాతా, జై జై మాతా, భారత్ మాతా. బీజేపీ జిందాబాద్, బీజేపీ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
కళ్యాణ్ ఇటే ఉండు మనము.
అన్న ఒకసారి గ్రూప్ ఉండి అందరు ఒకసారి ఆ ఫోటో దగ్గర.
బీజేపీ. ఈరోజు భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ కేంద్రంలో పసుపు పసుపు బోర్డు ఏదైతే ఆఫీస్ అలాట్ చేసిన సందర్భంగా ఈరోజు శుభాకాంక్షలు. ఈ పసుపు బోర్డు ఏర్పాటు చేసిన ధర్మపురి అరవింద్ గారికి శుభాకాంక్షలు. అలాగే మన నిజామా నిజామాబాద్ పార్లమెంట్లో ఈ మన పసుపు కేంద్రం ఎలా ఎలాగైతే మంజూరైందో ఇప్పుడు మనకు ఆఫీస్ రూమ్ ను కూడా అలాట్ చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కృతజ్ఞత అభినందనలు తెలుపుతూ ఈ రోజు మా భారతీయ జనతా జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ గారికి అలాగే ధర్మపురి అరవింద్ గారికి పాలాభిషేకం చేసి ప్రతి ఒక్క రైతుకు రైతు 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 కల నెరవేరాలని కోరుతూ అలాగే రైతు రైతన్నలకు అండగా ఉంటూ పసుపు బోర్డు తెచ్చిన ధర్మపురి అరవింద్ గారికి కృతజ్ఞత అభినందనలు.
పార్లమెంట్ సభ్యులకి ఏదైతే పసుపు బోర్డు సాధించి ఆ కార్యాలయాన్ని నిజామాబాద్ కేంద్రంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అలాట్ చేసిన సందర్భంగా ఈరోజు పాలాభిషేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అనేక దశాబ్దాలుగా ఈ పసుపు బోర్డు కోసం రైతులు, అదేవిధంగా అనేక సంఘాలు కొట్లాడి దాన్ని ఏదైతే మాట ఇచ్చి మడిమ తప్పకుండా తిప్పకుండా తను గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారు అనేక సందర్భాల్లో దీనికోసం కృషి చేస్తూ, అదేవిధంగా రైతులందరితోని మాట్లాడి రైతులందరినీ ఒప్పించి పసుపు బోర్డు తీసుకువచ్చి ఈరోజు ఆ కార్యాలయాన్ని ఇక్కడ నిజామాబాద్ కేంద్రంగా వారు పెట్టడం చాలా సంతోషకరమైన విషయం. రైతులు కూడా అనేక సందర్భాలు ఒక సందర్భంలో పసుపును వెయ్యొద్దు అనుకున్న సందర్భంలో ఇప్పుడు దిగుబడి ఎక్కువ వచ్చే వంగడాలను ఆ బోర్డు ద్వారా.
ఏదైతే member of parliament Nizamabad parliament సభ్యుడు అరవింద్ ధర్మపురి గారు మాట తప్పడు మడమ తిప్పడని చెప్పి అందరు తెలుసు. ఆ ఆ మాట ఇచ్చిన ప్రకారంగా బాండ్ పేపర్ రాసిన ప్రకారంగా పసుపు బోర్డు తెచ్చిండు. ఆ పసుపు బోర్డు కూడా నరేంద్ర మోడీ గారితో నిజామాబాద్ సభలో ప్రకటించ ప్రకటించ చేయడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన స్టాఫ్ అంతా వెంటనే నిజామాబాద్ లో అలాట్ చేసిండు. కానీ పసుపు బోర్డుకు ఆఫీస్ లేక కొంతమంది మాకు ఎగతాళి చేసిండు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అన్న అరవింద్ ధర్మపురి గారు ఏదైతే జిల్లా క్యాంప్ ఆఫీసు వేకెన్సీ ఉందని చెప్పి స్టేట్ గవర్నమెంట్ కు లెటర్ రాసినా మూడు నెలలు నాలుగు నెలలు అయింది. అన్న చూసి చూసి ఓపికతో చూసి తర్వాత డైరెక్ట్ మంత్రి వారితో మాట్లాడి ఇమ్మీడియట్లీ అలాట్మెంట్ చేయించిన ఘనత మన అన్న అరవింద్ గారు అని చెప్పి నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. ఇప్పుడు పూర్తి ఆఫీస్ తో సహా అక్కడ ఒక స్టాఫ్, ఆఫీసు, ఐఏఎస్ ఆఫీసర్లు ఎన్నడో వచ్చిండ్రు, నిజామాబాద్ లో ఉన్నారు. ఆల్రెడీ పసుపు కార్యాలయం నడుస్తుంది. అఫీషియల్ గా ఆఫీస్ మొన్న అలాట్మెంట్ చేసినందుకు నేను అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా జగిత్యాల జిల్లా జగిత్యాల పట్టణ అధ్యక్షుడు మన గంగాధర్ గారి ఆధ్వర్యంలో ఈ పాలాభిషేకం ఏదైతే నరేంద్ర మోడీ గారికి, అన్న అరవింద్ గారికి పాలాభిషేకం కార్యక్రమం చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మేడం గారు మన సోదరి bogasravani గారికి కూడా వారు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినందుకు వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతా కీ.
వస్తదా చస్తదా అన్నారు, తెస్తారా ఇస్తారా అన్నారు. నిజంగా కలలో కూడా ఊహించినటువంటి విషయం పసుపు బోర్డు. అందున జాతీయ పసుపు బోర్డునే తెలంగాణ రాష్ట్రంలోనూ, అందున మన parliament segment Nizamabad parliament segment లోకి తీసుకురావడం అంటే అది కలలో కూడా జరగని విషయం అన్నారు. రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం లేకపోయినా టర్మ్ పూర్తి కాకముందే ఇచ్చిన మాట ప్రకారం, రాసిచ్చిన వాగ్దానం ప్రకారం ఇందూర్ టైగర్ ధర్మపురి అరవింద్ అన్న గారు నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నల కన్నీళ్లు తుడిచే విధంగా, వారి కలలు నెరవేర్చే విధంగా కలలో కూడా ఊహించినటువంటి అద్భుతాన్ని చేసి చూపించారు. అదే జాతీయ పసుపు బోర్డుని నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ కి తీసుకురావడం, అందులోనూ జాతీయ పసుపు బోర్డుకి సంబంధించినటువంటి కేంద్ర కార్యాలయం నిజామాబాద్ రూరల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కి అలాట్ అవ్వడం జరిగింది. కేంద్ర కార్యాలయం నిజామాబాద్ లో కొలువు తీరడం జరిగింది. ఇది అరవిందుడు పుడమి తల్లికి దిక్కినటువంటి పసుపు తిలకం, బంగారు తిలకం, బంగారు వర్ణపు తిలకం. ఇది కదా అసలైన పసుపు పండగ అంటే. మాట తప్పకుండా మడుమ తిప్పకుండా అరవింద్ అన్న అన్న మాట ప్రకారం కేంద్రంలో చాలా సార్లు మేము చూసాం. ఢిల్లీకి మేము వెళ్ళినప్పుడు కూడా అరవింద్ అన్న ఆ ఫైల్స్ అన్ని కూడా పట్టుకొని వెళ్ళి, ఎందుకంటే పక్కనున్న మహారాష్ట్ర ఉంది పోటీగా, అక్కడ కూడా పసుపు చాలా పండుతుంది, అక్కడి నుంచి ఒత్తిళ్లు, మహారాష్ట్రలో ఖచ్చితంగా కేంద్ర కార్యాలయం ఏర్పాటు చేయాలని, మిగతా రాష్ట్రాలలో నుంచి ఒత్తిళ్లు, అవన్నీ కాదనుకుని గౌరవనీయులు నరేంద్ర మోదీ గారిని ఒప్పించి మెప్పించి వారితోనే నిజామాబాద్ లో పెట్టినటువంటి సభలో అరవింద్ గారి కోరిక మేరకు, అభ్యర్థన మేరకు ఇక్కడికి తీసుకొని వస్తున్నామని అనౌన్స్ చేయించడం జరిగింది. మరి ఇచ్చిన మాట ప్రకారం గౌరవనీయులు ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు రెండోసారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నిజామాబాద్ కి అనౌన్స్ చేశారు. ఆ అనౌన్స్ చేసిన ప్రకారం కేంద్ర కార్యాలయం కూడా నిన్న అనౌన్స్ చేయడం జరిగింది నిజామాబాద్ రూరల్ కి. మరి చాలా సంతోషంగా ఉంది. అసలైన పసుపు పండగ పసుపు రైతులందరికీ కూడా, ముఖ్యంగా నిజామాబాద్ పార్లమెంట్ లో ఉన్నటువంటి పసుపు రైతన్నలకి, అదేవిధంగా రైతు బిడ్డలందరికీ, ప్రజలందరికీ కూడా ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. పూర్వక కృతజ్ఞతాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. గౌరవనీయులు మా నాయకులు అరవింద్ అన్న గారికి అందరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది నాయకులు, ఆ కొంతమంది నాయకులు అనే కంటే కేసీఆర్ గారు, వీళ్ళందరూ, కేటీఆర్ గారు కుటిలమైన రాజకీయాలతో ఇస్తదా పోతదా, ఎక్కడొస్తుంది ఎక్కడొస్తుంది, కేరాఫ్ ఏది కేరాఫ్ ఏది అని అడిగింది. కేరాఫ్ నిజామాబాద్ పార్లమెంట్ పసుపు బోర్డు కేంద్ర కార్యాలయం. మేం చెప్తా ఉన్నాం, కేరాఫ్ నిజామాబాద్ పార్లమెంట్. చూసుకోండి, వెళ్ళి చూసుకోండి, ఒకసారి సందర్శించండి. అప్పుడు కానీ మీ కుటిల రాజకీయాలు, ఈ చిల్లర రాజకీయాలకి బ్రేకులు పడుతుంది, మీ నోర్లు మూతలు పడుతుంది. మరొక్కసారి.